మేడం నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గోవిందమ్మ అండి.
ఎక్కడమ్మా మీది?
తుళ్ళూరు, అమరావతి.
ఏంటండి మరి ఈరోజు వివిధ రకాల బ్యాంకులకు సంబంధించి యూనియన్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారి చేత ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమం అయితే ప్రస్తుతం అమరావతిలో జరుగుతూ ఉంది. అసలు అమరావతి మహిళగా ఎలా అనిపిస్తుంది అసలు?
ఒక అమరావతి మహిళగా చాలా సంతోషంగానే ఉందండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ అమరావతి నిర్మాణం జరగాలంటే ప్రపంచ స్థాయిలో ఆ బ్యాంకు రుణాలు అనేవి మనకి కంపల్సరీగా ఆర్థిక సహాయం అనేది ఉంటేనే ఇక్కడ ఈ కార్యకలాపాలు జరుగుతాయి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంత ఇక్కడ ప్రతి స్టేట్కి చేసినట్టే ఇక్కడ కూడా మన ఈ స్టేట్ అంటే విడిపోయిన తర్వాత మనకంటూ ఒక రాజధాని లేదు కాబట్టి ఒక భూములు ఇచ్చినంత మాత్రాన ఏది సరిపోదు కదా. రైతులు భూములు ఇచ్చినా కూడా దానికంటూ అది కొంతవరకు మాత్రమే ఉపయోగపడుతుంది. తర్వాత మళ్ళీ ఆ నిర్మాణ పనులన్నీ జరగాలంటే కొంత ఆర్థిక సహాయం అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకి కంపల్సరీగా కావాలి. కాబట్టి ఈరోజు అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక తెలుగువాడిగా చాలా గర్వంగా చెప్పుకుంటాం. ఏమనంటే ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అంటూ. అలాగే ఇప్పుడు మేము కూడా ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి అమరావతిని అని చెప్పుకోదగ్గ ఆ స్థాయికి వెళ్తామని చెప్పి చాలా ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నాము. అలాగే బాబు గారు కూడా వారు పనులు కూడా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం కూడా అలాగే పనులు జరుగుతున్నాయి. వారు నిద్రాహారాలు మాని చాలా 24 గంటల్లో చాలా అంటే దాదాపు కొన్ని గంటలు మాత్రమే వారు నిద్రకు ఉపకరిస్తూ తర్వాత ఎక్కువ సమయం అంతా ఈ అమరావతిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, దీనిలో నవనగర నిర్మాణం ఎలా చేయాలి, దీన్ని ఒక ప్రపంచ స్థాయిలో ఎలా నిలబెట్టాలి అని చెప్పి వారు పనిగా పెట్టుకొని ఆ దిశగా ఆయన అడుగులు కొనసాగిస్తున్నారు, ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. దీనికి చాలా సంతోషంగా ఉంది.
అంటే ముఖ్యంగా నిన్న అమరావతి రైతులతో చంద్రబాబు నాయుడు గారు కూడా మీట్ అయ్యారని చెప్పి తెలుస్తా ఉన్న పరిస్థితి. ఎలాంటి విషయాలు చర్చకు వచ్చాయి? రైతులు చంద్రబాబు నాయుడు గారు ఏం కోరారు? అసలు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి రిప్లై ఇచ్చారు?
చంద్రబాబు నాయుడు గారికి వచ్చి ఇక్కడ మళ్ళీ అంటే సెకండ్ ఫేజ్లో భూమి మళ్ళీ ల్యాండ్ పూలింగ్ అనేది కావాలి అంటే గతంలో తీసుకొచ్చారు. కాకపోతే కొన్ని గ్రామాల వాళ్ళు దానికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ ఫేజ్లో తీసుకున్నటువంటి అమరావతి నిర్మాణం పనులు అంటే రైతులకి మీకు ఏవైతే ఒప్పందాలు జరిగినాయో ముందు వాటిని అమలు పరిచి తర్వాత మా దగ్గరికి రండి అని వాళ్ళు అడగటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఇబ్బందులు పడటం అనేది చూశారు. 5 ఏళ్ళు భూములు ఇచ్చినందుకు ఎలాంటి ఇబ్బందులు మేము ఫేస్ చేసామో వారు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ చూశారు. కాబట్టి మళ్ళీ మనకి అదే పరిస్థితి వస్తుందేమో. ఎందుకంటే ఈ ప్రభుత్వాలు ఏమీ శాశ్వతం కాదు. ఒకసారి బాబు గారు తీసుకొచ్చారు నిర్ణయాన్ని, అందరూ ఆమోదించారు, నమ్మి మేము ఇచ్చాము. ఆ తర్వాత ఏం జరిగింది? 3 రాజధానులు అంటూ ఒక పిడుగు లాంటి వార్త మా గుండెల్లో దింపారు. ఏం చేసాం? 5 ఏళ్ళు ఉద్యమం చేసాం.
ఆ తర్వాత ఎలాగోలా అమరావతిని సాధించుకున్నాం. మళ్ళీ రాష్ట్ర ప్రజల సహకారంతో కానివ్వండి, ఇటు న్యాయస్థానాల నుంచి పోరాటం చేసి కానివ్వండి, ఎలాగోలా సాధించుకున్నాం, మన పని అయిపోయింది అనుకునేలోపు ఎప్పటి నుంచో గతంలో 2014లో ఉన్నటువంటి రైతు సమస్యలు చాలా వరకు పెండింగ్లో ఉండిపోయినాయి. అవి ఏంటంటే అలా అవనే కాదు, ఇక్కడ వచ్చేసి ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సంస్థలు అనేవి కొన్ని ఏర్పాటు చేస్తామన్నారు. సో వాటి నిర్మాణాలు ఎంతవరకు వచ్చినాయి మాకు అవి వాటి మీద కూడా సరిగా అవగాహన లేదు కాబట్టి ఇవన్నీ ఎప్పుడు అవుతాయి, ఇక్కడికి అసలు ఏం వస్తాయి అని చెప్పి కొంచెం మేము కూడా బాబు గారిని అడగడం జరిగింది. సో దాని మీద 29 గ్రామాల వరకే పరిమితి కాదు అమరావతి నిర్మాణం అనేది. సో దాన్ని ఇంకా విస్తృతం చేయాలి అంటే కంపల్సరీగా సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ అనేది జరగాలి. సో దీనికి మీరంతా సహకరిస్తేనే నేను ముందుకు అడుగేయగలను, లేదంటే మాత్రం ఇది ఇలానే మిగిలిపోతుంది, నేనైతే ఏం చేయలేని పరిస్థితి, మీరు దీనికి చాలా నష్టపోతారు అని చెప్పి వారు ఒక మున్సిపాలిటీగానే చూస్తారు తప్ప ప్రపంచ స్థాయిలో ఒక మహానగరంగా దీన్ని చూడలేరని చెప్పి వారు చెప్పడం జరిగింది.
నగరంలో
కాబట్టి ఇది అందరికీ భవిష్యత్తు తరాల వారందరికీ ఉపయోగపడాలి అని అనుకుంటే, అవి జరగాలి అనుకుంటే అది వారి చేతుల్లో ఉంది.
అవును.
ఇది ఏదైనా గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం, మేమైతే ఏం చేయలేనటువంటి పరిస్థితి, చూస్తూ ఉండడం తప్ప.
అవును. అంటే మేడం, ముఖ్యంగా అమరావతి జేఏసీ తరపున మీరు కూడా ఈ రైతు సమస్యల మీద మాట్లాడిన ఒక వీడియో పెద్ద ఎత్తున విమర్శలకు దారిచేసిన పరిస్థితి. అంటే అమరావతి రైతులు కాస్త, మహిళలు కాస్త చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకమయ్యారు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. అసలు మీరు ఏ ప్రాస్పెక్ట్తో మాట్లాడారు? ఇలాంటి ప్రచారం జరిగిన తర్వాత మీకు ఏమనిపించింది?
అది కొంతమంది పని కట్టుకొని కొంత పేటీఎం బ్యాచ్ చేసిన పని తప్పితే మేమెప్పుడు బాబుగారిని వ్యతిరేకించలేం. బాబుగారిని వ్యతిరేకించే వాళ్ళమైతే ఫస్ట్ డే ఆ రోజు భూములను అడగడానికి వచ్చినప్పుడే వ్యతిరేకించేవాళ్ళం. ఆ భూములను అసలు ఇచ్చేవాళ్ళమే కాదు. ఏదైతే అదైందని చెప్పి కోర్టుకు వెళ్ళి వాళ్ళతో పాటు మిగిలిన ల్యాండ్ పూలింగ్కి ఇవ్వని వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళతో పాటు మేము ఉండేవాళ్ళం. కానీ ఎందుకు ఇచ్చాము అని నమ్మాం కాబట్టే ఇచ్చాము. ఆ రోజు హైదరాబాద్ని ఒక సైబరాబాద్ సిటీ ఐటీని తీసుకొచ్చి ఎంతోమందికి ఉపాధి అవకాశాలు ఇచ్చారు, ఒక మహానగరంగా తీర్చిదిద్దారని చెప్పేసి ఆ నమ్మకంతో ఆయన ఏదైనా ఒక విజన్ ఉన్న నాయకుడు ఏదైనా చేసి చూపిస్తాడు, అనుకున్నది చేసి చూపిస్తాడు. మరి ఎంతో పెద్ద పెను తుఫాను తాకిళ్ళలో, హుదూదు తుఫానులో కూడా విశాఖ నగర వాసులు అల్లాడిపోతుంటే ఆ టైంలో కూడా నేనున్నాను మీకంట అని చెప్పేసి ఎక్కడికక్కడ అందరినీ మేల్కొల్పి ఆయన ఏ విధంగా వర్క్ చేసింది, ఎంత త్వరితగతిన మళ్ళీ విశాఖకు ఒక రూపు తీసుకొచ్చింది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి అలాంటి వాడిని మేమెందుకు వ్యతిరేకిస్తాం? ఎందుకంటే ఇప్పుడు బాబుగారే ప్రతి విషయంలో తలదూర్చలేరు, ప్రతిదీ సాల్వ్ చేయలేరు. అందుకని చెప్పి ఆయన కింద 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 స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు వారు కొంతమంది నాయకుల్ని, అధికారుల్ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సపోజ్ మేమున్నాము, భూములు ఇచ్చాము, భాగస్వాములు అయ్యాం ప్రభుత్వ స్థాయిలో, ప్రభుత్వానికి మేము భాగస్వాములు దీనిలో అమరావతి నిర్మాణంలో. మరి అలాంటప్పుడు ఇక్కడ సిఆర్డీఏ అనేది మా పొలాల్లో ఏర్పాటు చేసింది ఈ సిఆర్డీఏ. మరి ఈ సిఆర్డీఏ ఓపెనింగ్కి కనీసం రైతులమైన మాకు ఒక విలువ అంటూ లేకుండా, ఒక గౌరవం అనేది లేకుండా, అసలు దీనికి ఇన్విటేషనే లేకపోతే మాకు ఎలా అనిపిస్తుంది, ఏం జరగబోతుంది ఏంటి అని చెప్పి మాలో చాలా భయంగా అనిపించింది. ఎందుకంటే ఒక పిలుపు అనేది లేదు. బాబుగారు వచ్చి ఓపెనింగ్ చేస్తారు, మరి అసలు బాబుగారే అసలు రైతులు ఏంటి వస్తున్నారా లేదా అనే విషయం కూడా తెలుసుకోకుండా మరి ఆయన ఎలా ఓపెన్ చేస్తారు? ఇక్కడ క్షేత్రస్థాయిలో అధికారులు ఎందుకు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదనే భయం మాకు ఉంటుంది కదా, ఏం జరగబోతుందని చెప్పేసి.
అంటే అధికారుల జాప్యం వల్ల ఈ విధమైన విమర్శలకు దారితీస్తుందంటారా?
ఎస్, ఇప్పుడు క్షేత్రస్థాయిలో అధికారులు చాలా వరకు కూడా మాకు అటు నారాయణ గారు కూడా చాలా వరకు అంటే సంవత్సరంన్నర కాలమైనా కూడా ఎలాంటి అంటే జేఏసీకి ఒక అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి. ఆ తర్వాత మొన్న ఆగస్టు 5న ఇవ్వడం జరిగింది. దాని మీద ఇంతవరకు మా అసలు ఏమి మాట్లాడలేని పరిస్థితి అయిపోయింది అని మా జేఏసీ నాయకులు మాతో మాట్లాడుతూ ఉంటే, ఇంకా మేమనేది ఏంటంటే సరే వాళ్ళు మాట్లాడకపోతే దీన్ని ఎలాగైనా బాబుగారి దృష్టికి తీసుకెళ్తే కొంతవరకు ఒక సొల్యూషన్ అనేది మనకు దొరకొచ్చు కదా. ఇప్పుడు మేమేం చేయలేము, ఇప్పుడు ఆయన చెప్పారు కాబట్టి ఆయనకి చెప్పుకొని పోండి అనే ఇలాంటి మాటలు వస్తున్నాయి అక్కడ, మేము వింటున్నాం. ఇంకా అలాంటి దారుణమైన మాటలు వింటా వాళ్ళు మాట్లాడంటే మేము పడలేక, వాళ్ళ చుట్టూ తిరగలేక, సరే మనకంటూ ఒక సొల్యూషన్ బాబుగారు ఏం చెప్తారో ఆయన మాటల ద్వారా విందామని చెప్పేసి మేమేం చేసాము, ఒక అమరావతి అంటే ఫార్మర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతి గ్రామానికి ఉంది. సో దాని ద్వారా ఈ రైతు సమస్యలన్నింటినీ ఇక్కడ ముగ్గురు కమిటీకి అప్పచెప్పారు కదా, ఎంపీ గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే మంత్రి నారాయణ గారు కానివ్వండి, వీళ్ళకి ఒక కమిటీ వేసి వాళ్ళకి త్రిసభ్య కమిటీకి అప్పచెప్పారు, రైతు సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించండి అని చెప్పి. సో దాని ద్వారా మేము ఎమ్మెల్యేకి రిప్రజెంట్ చేసాం. ఎమ్మెల్యే గారికి చేసిన తర్వాత వీరికి కూడా ఇద్దాము అనే లోపు మళ్ళీ మా వాళ్ళు జేఏసీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం, ఇలా మా సమస్యలను మీడియా దృష్టికి తీసుకెళ్ళడం జరగడంతో దాన్ని కొంతమంది అలా వ్యతిరేకంగా దాన్ని తీసుకెళ్లారు తప్ప మాకైతే వ్యతిరేకత ఎలాంటి వ్యతిరేకత లేదు. మేము క్షేత్రస్థాయిలో అధికారులు పనులు జాప్యం చేస్తున్నారు, ఇది ఇలానే పోతే ఇప్పటికే సంవత్సరంన్నర కాలయాపన అయిపోయింది, మళ్ళీ మిగతా సంవత్సరంలో తర్వాత ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఈ సంవత్సరంలో మా పనులు ఎంతవరకు అవుతాయి, అసలు ఇక్కడికి ఏం వస్తాయి, ఇక్కడికి ఏం తీసుకొస్తున్నారు, ఇక్కడ అసలు అనేది ఏంటి, ఇక్కడ ఏదైనా ఇప్పుడు ఏదైనా ఎంప్లాయ్మెంట్ ఉంటేనే ఇప్పుడు ఇక్కడ మేము తీసుకునే ప్లాట్లకు కూడా ఒక వాల్యూ అనేది ఉంటుంది.
అవునండి.
సో అదేం లేకుండా ఓన్లీ ఈ రోడ్లు ఇవేనా, అసలు ఎంప్లాయ్మెంట్ రావడానికి ఇక్కడికి ఏం కంపెనీలు తీసుకొస్తున్నారు, ఏం పరిశ్రమలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు మాకు కూడా సిఆర్డీఏ వాళ్ళు వచ్చి ఒక గ్రామ సభలు పెట్టి ఒక అవగాహన అనేది తెలియజేస్తే మాకు బాగుంటుంది. అసలు మమ్మల్ని పట్టించుకోకపోతే మా బాధ ఎవరికి చెప్పుకోవాలి మరి చెప్పండి? భూములు ఇవ్వగానే సరికాదు కదా, భూములు ఇచ్చారు మీ పని అయిపోయిందంటే అట్లా అది ఎప్పటికీ అవ్వదు. ఈ అమరావతి నిర్మాణం పూర్తయ్యే వరకు మేము స్టేక్ హోల్డర్స్గా అంటే భాగస్వాములుగా మేము చరిత్రలో నిలిచిపోతాం అంతే. సో మేము కోరుకునేది ఏంటంటే బాబుగారు నిన్న మీటింగ్ చెప్పినా కూడా రైతులకు ఒక హామీ ఇచ్చారు, మీ సమస్యలను ఈ త్రిసభ్య కమిటీకి కంపల్సరీగా నెరవేరుస్తుంది, అలాగే మీరు మాకు సహకరించండి, సెకండ్ ఫేజ్కి ఇట్లా మేము ముందుకు వెళ్ళబోతున్నాం అని చెప్పి వారు చెప్పడం జరిగింది.